అందరికీ నమస్తే. DSC విద్యార్థులు ఆల్రెడీ జూన్ 6వ తేదీ నుండి ఈ 18వ తేదీ వరకు సుమారు ఈ 12 రోజులు ఏవైతే ఉన్నాయో ఈ సుమారు రకరకాల సెషన్స్లో రాసినటువంటి ఎగ్జామినేషన్ మనం తీసుకున్నట్లయితే ఓవరాల్గా కట్ ఆఫ్ ఎంత ఉండవచ్చు అనేది చాలామంది అంచనా వేసుకుంటున్నారు. ఇంకా 2 డేట్లు ఉన్నాయి. 20, 21లో జరగవలసినటువంటి ఎగ్జామ్స్ని మనం జూలై 1 పోస్ట్ పోన్ చేసారో మనం తీసుకునే ఉంటాం. అయితే SGT పరంగా తీసుకున్నట్లయితే SGT వాళ్ళ కట్ ఆఫ్ ఎంత ఉండవచ్చు అనేది మనం ఎక్కువగా మన సబ్స్క్రైబర్స్ అవ్వచ్చు, మన స్టూడెంట్స్ చాలామంది అడుగుతున్నారు. అంచనా అంటే ఎగ్జాక్ట్ అటు ఇటుగా మారవచ్చు. 2018 DSC పరంగా తీసుకుంటే ముఖ్యంగా SGT వాళ్ళు అప్పుడు ఉన్నటువంటి పోస్టులు 3666 పోస్టులు అప్పుడు SGT పోస్టులు ఉన్నాయి. ఓన్లీ 3666 పోస్టులు SGT. సుమారు 7300 పోస్టులు తీస్తే DSCలో అందులో 3666 పోస్టులు అనేది ఆనాడు మనకి ప్రకటించారు 2018 DSCలో. ఆనాడు యావరేజ్గా ఒక పోస్టుకి 94 మంది పోటీ పడ్డారు. యావరేజ్ 1:94 ఓవరాల్ SGT అంతా తీసుకుంటే 1:94 పోటీ పడ్డారు 2018లో ఒక పోస్టుకు 94 మంది. ఆనాడు అప్లై చేసిన వాళ్ళు SGT పరంగా TGT, PGT, school assistant, pundits అన్నీ కలిపి 4 లక్షల అప్లికేషన్లు వెళ్ళాయి 2018లో. అప్పుడు ఉన్నటువంటి SGT పోస్టులు 3666. అప్పుడు సుమారు 1,50,000 మంది వరకు పిల్లలు ఓన్లీ SGT వాళ్ళు అప్లై చేశారు SGT పరంగా. ఆనాడు కాంపిటీషన్ 1:94 రేషియో ఉండేది. ఒక పోస్టుకు 94 మంది పోటీ పడ్డారు. అయితే 2025 DSC పరంగా తీసుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం 6371 SGT పోస్టులు ఓవరాల్గా 13 జిల్లాల్లో ప్రకటించారు. ఈ 6371 పోస్టుల్లో ఇప్పుడున్నటువంటి ప్రకారం యావరేజ్గా ఒక పోస్ట్కి 25 మంది పోటీ పడుతున్నారు SGT, only SGT పరంగా. అయితే ఇది మే 16, 2025 నాటి సర్వే నాటికి అప్లికేషన్ వచ్చినటువంటి అప్లికేషన్స్ సుమారు 1,65,000 SGT అభ్యర్థులు పోటీ పడుతున్నట్లు ఈ ఏవైతే 6371 పోస్టులకు యావరేజ్గా 25 మంది ఒక పోస్టుకి SGT వాళ్ళు పోటీ పడుతున్నట్లు మనకి తెలుస్తుంది. ఇంకా అటు ఇటుగా అవ్వచ్చు, ఇంచుమించుగా ఒక పోస్టుకి 25 మంది, ఇది ఒక అంచనా. మరి కట్ ఆఫ్ ఎట్లా ఉండొచ్చు అంటే 2018లో మనకి కట్ ఆఫ్ తీసుకుంటే విజయనగరం, శ్రీకాకుళం, కర్నూలు ఈ 3 జిల్లాలు హైయెస్ట్ మార్క్స్ 80, యావరేజ్గా 80 హైయెస్ట్ మార్క్స్ వచ్చాయి. సుమారు 35 నుంచి 40 మందికి హైయెస్ట్ 80 మార్కులు వచ్చాయి. విజయనగరం, శ్రీకాకుళం, కర్నూలు హైయెస్ట్ అండి. అనంతపురం, తూర్పుగోదావరి, ప్రకాశం జిల్లాలో యావరేజ్గా హైయెస్ట్ మార్క్స్ 80 మార్క్స్ 25 మంది వరకు వచ్చాయి. టాప్ 80 హైయెస్ట్ మార్క్స్ ఒక 25 మంది వరకు వచ్చాయి. 80+ హైయెస్ట్ అంటే 80+ వేసుకున్నాం 100కి.
విశాఖపట్నం, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలో 80+ వచ్చిన వాళ్ళు సుమారు 10 మందే ఉన్నారు యావరేజ్గా. అంటే విశాఖపట్నంకు 10 మంది, వెస్ట్ గోదావరికి 10 మంది, కృష్ణాకు 10 మంది, గుంటూరుకు 10 మంది, యావరేజ్ 80+ వచ్చిన వాళ్ళు. అలాగే కడప, చిత్తూరు, నెల్లూరు 80+ వచ్చిన వాళ్ళు సుమారుగా 5 ఉన్నారు. ఇక్కడ గమనించవలసింది ఏంటంటే కడప, చిత్తూరు, నెల్లూరులో 80+ టాప్ ఒక 5 మెంబర్సే కనిపిస్తున్నారు జిల్లాకి 5 టాప్ 80+ ఉన్నవారు. విశాఖపట్నం, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు తీసుకుంటే 80+ ఉన్న వాళ్ళకి 10 మెంబర్స్ కనిపిస్తున్నారు జిల్లా వారీగా టాప్ 80+ ఉన్నవాళ్ళు. ఇక్కడ ఏంటి గమనిస్తున్నాం, విజయనగరం, శ్రీకాకుళం, కర్నూలు 80+ ఉన్న వాళ్ళు 35 నుంచి 40 మంది కనిపిస్తున్నారు. సో ఇక్కడ టాప్ 80, మరి కట్ ఆఫ్ ఎంత ఉండవచ్చు అనేది మనం ఇక్కడ లెక్క వేస్తే గత 2018లో యావరేజ్గా 75 మార్కులు వచ్చిన వాళ్ళకి ఓపెన్గా వచ్చింది అందరికీ. 75 మార్క్స్ ఉన్న వాళ్ళందరికీ ఓపెన్లో వచ్చేసింది. యావరేజ్ స్టేట్ మొత్తం తీసుకుంటే 75 మార్క్స్ వస్తే యావరేజ్గా వాళ్ళకి పోస్ట్ వచ్చింది last year, last DSC. Highest 80+ ఉండొచ్చు. కాబట్టి అప్పుడు 1:94 రేషియో, ఇప్పుడు 1:25 రేషియో ఉంది. అంటే అప్పటితో ఉన్న పోలిస్తే అప్పుడు 3666 పోస్టులు ఉంటే సుమారు డబల్ అయ్యింది, 6371 పోస్టులు. సుమారు ఇప్పుడున్న DSC కంటే 1,65,000 మంది అప్లై చేసినట్లు సమాచారం SGT పరంగా 1,65,000 మంది. మీకు డౌట్ రావచ్చు, ఏంటి సార్ 6 లక్షలు 5 లక్షలు అడ్మిషన్లు, 6 లక్షలు యాక్చువల్గా అంట 3 లక్షల మంది అభ్యర్థులు ఉన్నారు. ఇప్పుడు DSC రాస్తున్న వాళ్ళు 3 లక్షల మంది అభ్యర్థులు. అంటే ఎవరు పండిట్స్ అవ్వచ్చు, SGT అవ్వచ్చు, PET అవ్వచ్చు, TGT అవ్వచ్చు, PGT అవ్వచ్చు. కానీ 3 లక్షల మంది అభ్యర్థులు 5.6 లక్షల అప్లికేషన్లు పెట్టారు. ఉదాహరణకి SGT వాడు TGTకి PGT apply అవ్వచ్చు, స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాడు TGT PGT రాయొచ్చు, వాడికి SGT కూడా రాసే క్వాలిఫికేషన్స్ ఉండొచ్చు. అలా క్వాలిఫికేషన్స్ ఆధారంగా తీసుకున్నట్లయితే 5 లక్షలు పాయింట్ 6 5.6 lakhs applications వెళ్ళాయి. కానీ అభ్యర్థులు ఎంతమంది అంటే 3.33 lakhs మాత్రం అభ్యర్థులు ఉన్నారని మనకు సమాచారం అఫీషియల్ వెబ్సైట్లో చూస్తే. మరి కాబట్టి కట్ ఆఫ్ ఎంత ఉండవచ్చు అనేది మనం చూసుకుంటే 2018లో ఏ కట్ ఆఫ్ అయితే వచ్చిందో సుమారుగా అదే కట్ ఆఫ్తో అటు ఇటుగా ఇప్పుడు కూడా వచ్చే అవకాశం ఉంది. కాదు పోస్టులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి 1 or 2 marks అటు ఇటుగా అంచనా వేయచ్చు. ఒకటి గమనించండి, 75+ వచ్చిన వాళ్ళందరూ కూడా సేఫ్ జోన్, ఓపెన్లో సేఫ్ జోన్లో కొట్టేస్తారు 75+ వచ్చిన వాళ్ళు. ఎగ్జాక్ట్గా అంటే అటు ఇటు ఒక 1 or 2 marks అటు ఇటు కావచ్చు. కానీ 75+ వస్తే అంటే టెట్ ప్లస్ DSC రెండు కలిపి 75+ వచ్చినట్లయితే మీరు సేఫ్ జోన్లో ఉన్నట్లు. అట్లా కాకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ల పరంగా అంటే ముఖ్యంగా ఎస్టీ ముస్లిం కమ్యూనిటీ వాళ్ళు 65 నుండి కూడా మీరు రాసి పెట్టుకోవచ్చు. ఎస్టీ ప్లస్ ముస్లిం మైనారిటీ వాళ్ళు 65+ వరకు కూడా ఆశ పెట్టుకోవచ్చు.
కాబట్టి ఎస్సీ, బీసీ ఏవైతే బీసీఏ, బీసీబీ, బీసీసీ, బీసీడీ లాంటి ఇవి ఉన్నాయో సుమారుగా వాళ్ళు 68+ కూడా హోప్ పెట్టుకునే అవకాశం ఎగ్జాక్ట్గా ఉంది. ఒకవేళ తగ్గితే తగ్గొచ్చు, యావరేజ్గా చెప్తున్నాను, అంటే రాదా అని కాదు, సుమారుగా అటు ఇటు, అంటే రాకాదు డిసప్పాయింట్ అవ్వద్దు, బట్ అంచనా అటు ఇటుగా 68+ వచ్చిన వాళ్ళు ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది ఇప్పుడు ఉన్నటువంటి పేపర్ ప్యాటర్న్ ప్రకారం. 75+ వచ్చిన వాళ్ళందరూ కూడా ఓపెన్లో ఖచ్చితంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎగ్జాక్ట్గా తిరిగిలే 75+ వచ్చిన వాళ్ళు. 80+ వచ్చిన వాళ్ళు ఇప్పుడు టాప్లో ఉంటారు. మనకు నార్మలైజేషన్ మీకు తెలిసే ఉంటుంది ఎలా జరుగుతుంది అనేది. అంటే ప్రతి ఇంతవరకు మొత్తం టోటల్గా 10 రోజులు ఎగ్జామ్ జరిగాయి అనుకో, 10 రోజుల్లో 2 సెషన్స్, 10 × 2 20 సెషన్స్, అంటే 20 టైమ్స్, 10 సెషన్లో 20 టైమ్స్ ఎగ్జామ్ జరిగింది అనుకో. ఈ 20 టైమ్స్ని యావరేజ్గా టోటల్ యావరేజ్గా వేసి బై 20 వేస్తే ఒక నార్మలైజేషన్లో ఒక పాయింట్ వస్తుంది. ఉదాహరణకి ఈరోజు డే 1 ఎగ్జామ్ జరిగిన వాడికి 80 మార్కులు వచ్చింది, డే 2 ఎగ్జామ్ జరిగిన వాడికి 85 మార్కులు వచ్చింది. 80 మార్కులు టాప్ 10 80 మార్కులు తీస్తాడు. టాప్ 10 80 మార్కులు ఎంతమందికి వచ్చాయో చూస్తాడు. ఆ టోటల్ 80 మార్కులు ఒక 10 మందికి వచ్చాను, 10 80లో 800 బై 10 అంటే 80, 80 అంటే డే 1 80 యావరేజ్ వచ్చింది నార్మలైజేషన్. అలాగే డే 1 నుంచి డే 10 వరకు కూడా అలా నార్మలైజేషన్ చేస్తూ వచ్చిన తర్వాత లాస్ట్కి డే 1గా చేసిన యావరేజ్ అన్నింటిలో కూడా కలిపి ఎన్ని సెషన్లు అయితే అయ్యాయో అన్ని సెషన్లతో భాగిస్తే యావరేజ్గా ఒక ఫిగర్ నార్మలైజేషన్ వస్తుంది. సో యావరేజ్గా టాప్ 10 ప్రతిరోజు టాప్ 10 తీసుకొని బై 10 యావరేజ్గా వేస్తే డే 1 యావరేజ్ నార్మలైజేషన్ వస్తుంది. ఓవరాల్ నార్మలైజేషన్ ఏంటి, టోటల్గా ఎన్ని సెషన్స్ జరిగాయో ఆ సెషన్స్ అన్నీ లెక్కపెట్టి డే 1కి వచ్చిన యావరేజ్ని టోటల్ సెషన్తో డివైడ్ చేస్తే వచ్చేదే ఫైనల్ నార్మలైజేషన్. కాబట్టి ఒకటి గమనించండి, పేపరు ఒకటికి 85 వచ్చి ఇంకోటికి 75 వస్తే 75 వచ్చినోడు బాగా రాయనట్లు కాదు, అది డిఫికల్ట్గా ఉన్నట్లు లెక్క ఆ రోజు పేపర్. 90 వచ్చినోడు యావరేజ్గా బాగా రాసిన సంబరపడవద్దు. సో 90 మార్కులు ఫిక్స్గా ఉండవు, కానీ అది సేఫ్ జోన్లో ఉంటాడు 90 మార్కులు వస్తే. సో యావరేజ్గా నాకు తెలిసి నార్మలైజేషన్లో 7 నుంచి 8 మార్కులు అటు ఇటుగా ఉంటాయి. 7 to 8 maximum 8 marks to 5 marks minimum. 8 నుంచి 5 మార్క్స్ నార్మలైజేషన్లో అటు ఇటుగా ప్లస్లు మైనస్లు ఉంటాయి. సో తక్కువ మార్కులు డిఫికల్ట్గా ఉండేటప్పుడు వాడికి 5 నుంచి 6 7 మార్కులు కలవచ్చు, ఎక్కువ మార్కులు వచ్చిన వాడికి 5 6 మార్కులు అతనికి తీయొచ్చు. కాబట్టి యావరేజ్గా నార్మలైజేషన్ వల్ల అన్యాయం అయితే జరగదు. కాకపోతే జిల్లాకు ఒక పేపర్ ఇస్తే ఇంకా న్యాయం జరిగి ఉంటుంది. కానీ జిల్లాకు పేపర్ ఇవ్వకపోవడం వల్ల ఎందుకు ఇవ్వలేదంటే చాలామంది వచ్చే అంచనా ఏంటంటే పేపరు లీక్ అయ్యే అవకాశం ఎక్కువ అవకాశాలు ఉంటాయి జిల్లాకు ఒక పేపర్ ఇస్తే అని ఆలోచనతో ఉండడం వల్ల అది ఒక కారణం, అదే కారణం కాదు.
కాబట్టి ఈ విధంగా పేపర్ కట్ ఆఫ్ ఈజీ ఇంచుమించుగా ఇలా ఉండొచ్చని నా అంచనా. సో ఇదే ఫిక్స్ అని కాదు, ఒక అంచనా ప్రకారము 80+ అనేది టాప్ స్కోర్ అవ్వచ్చు, 75+ ఉన్న వాళ్ళు సేఫ్ జోన్లో ఉండవచ్చు. రిజర్వేషన్ వారి వారీగా 65 నుంచి 70 మధ్య రిజర్వేషన్ వారీగా అంటే ఎస్టీ, ముస్లిం మైనార్టీ వాళ్ళు 65+ ఓపు పెట్టుకోవచ్చు. 68 అనేది బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళు ఓపు పెట్టుకోవచ్చు. ఏవి టెట్ ప్లస్ DSC marks. ఎందుకంటే గతంలోనే ఈ మార్కులకు వచ్చి నేను చెప్పినటువంటి మార్కులు 2018లో ఈ విధంగా వచ్చే DSC అప్పటికి 3666 పోస్టులు ఉన్నాయి. అప్పుడు 1:94 కాంపిటీషన్, ఇప్పుడు సుమారు 1:25 కాంపిటీషన్ SGT వాళ్ళకి ఓవరాల్గా. సో ఈ విధంగా మనం అంచనాని కట్ ఆఫ్ అంచనా వేయవచ్చు. ఇంకా అటు ఇటుగా మార్పులు ఉండవచ్చు. ఇది నా ఒక అంచనా మాత్రం, ప్రిడిక్షన్ మాత్రమే, ఎగ్జాక్ట్ కాదు. అటు ఇటు మార్పులు అనేవి ఉండవచ్చు. ఇట్లు మీ డోల నాగరాజు. ధన్యవాదాలు.